Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. ఇవాళ అయితే ఒక టేస్టీ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చాను. సో అదేంటంటే మిగిలిపోయిన చికెన్ కర్రీతో మనం గోంగూర చికెన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో చూడండి. ముందుగా ఫ్రెష్గా కడుక్కున్న గోంగూర అలాగే పచ్చికాయలు మంచిగా మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్లా తీసుకోవాలి. తర్వాత మనం <clears throat> ముందు రోజు చికెన్ చేసుకున్న కర్రీని ఆ వాటర్ వేసుకొని మనం మంచిగా కడుక్కొని చికెన్ అంతా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేసి అందులో ఒక ఆనియన్ చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఇలా ముందు రోజు మనం చేసుకున్న చికెన్ కర్రీ ఎక్కువగా మిగిలిపోతే అది పడేస్తుంటాం. సో అలా చేయకుండా ఇలా గోంగూర వేసి చేస్తే దాని టేస్ట్ వేరే ఉంటుంది, తినడానికి కూడా బాగా ఇష్టపడతారు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఆ ఉల్లిపాయ మంచిగా వేయడానికి కాస్త ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత మంచిగా వేగిన తర్వాత అందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఆనియన్ ఎంత మంచిగా వేగితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. సో ముందుగా పట్టి పెట్టుకున్న మనం గోంగూర పచ్చి మిర్చి పేస్ట్ అది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే మనకి గోంగూర మంచిగా ఆయిల్లో ఫ్రై అయితేనే మనకు ఆ జిగురు జిగురు పోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా అయితే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కాసేపు అలా కలిపి అలా పక్కన ఉంచేస్తే మనకు కొద్దిగా ఆ గోంగూర నుంచి ఆయిల్ మీదకి తేలుతుంది. సో అలా తేలే వరకు మనం మంచిగా అటు ఇటు తిప్పుతూ కలుపుతూ ఉండాలి. సో మనం కొద్దిగా ఆపితే అది మాడిపోతుంది, కర్రీ టేస్ట్ మారిపోతుంది. సో ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను తీసుకొని వాటర్ అంతా తీసేసి ఓన్లీ పీసెస్ మాత్రమే మనం గోంగూర పేస్ట్లో వేసుకోవాలి. సో ఆ పేస్ట్ అంతా మనకి చికెన్కి పట్టేలా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఆ పుంటికూర టేస్ట్ మొత్తం మనకి చికెన్ పీల్చుకోవాలి. సో అలా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా మంచిగా నీట్గా కలుపుకుంటే మనకి గోంగూర చికెన్ కర్రీ రెడీ అవుతుంది. సో ఇలా చేస్తే మనకి ముందు రోజు చికెన్ అని డౌట్ రాదు. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. సో ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ అలాగే ఉంచితే మనకు టేస్టీ గోంగూర చికెన్ రెడీ అయిపోతుంది. సో ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.